ఒక్క ఆశ ఒక్క రూపాయికే భోజనం అని చెప్పేసి Karuna Kitchen సారథ్యంలో వాళ్ళు చేస్తున్నటువంటి దాదాపు ధర్మ పని ఏదైతే ఉందో గొప్పగా సాగుతుందని చెప్పవచ్చు. సికింద్రాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఏరియాలో ఇక్కడైతే ఇల్లు లేని ప్లేస్లో చూసుకొని అక్కడ ఉన్నటువంటి పీపుల్స్ని కేవలం వాళ్ళ ఆకలి తీర్చేటువంటి పని Karuna Kitchen సారథ్యంలో జరుగుతుంది. ఇక్కడ గత కొన్ని రోజులుగా ఈ యొక్క దానం, ఈ యొక్క అన్నదానం జరుగుతుందని చెప్పొచ్చు. దాదాపు అన్నదానం అంటే ఎవరు రావచ్చు రాకపోవచ్చు, ఇది వేరే విధంగా వెళ్తుంది కాబట్టి మేము మాత్రం కొంచెం కొత్తగా ఆలోచించి ఒక్క రూపాయికి మాత్రమే టోకెన్ ఇచ్చి మరి టోకెన్ సిస్టమ్ ద్వారా భోజనం సర్వ్ చేస్తున్నాం. మాకంత సంతోషంగా ఉందని చెప్తున్నారు. ఇక్కడ మనం Hittv స్క్రీన్ మీద చూడవచ్చు, దాదాపు బాలులు తినేటటువంటి రష్ కావచ్చు, అక్కడ ఉండే పనిచేసేటువంటి చిన్న చిన్న కార్మికులతో సహా, అక్కడ ఆటో డ్రైవర్స్ నుంచి మొదలు పెట్టుకుంటే చిన్న చిన్న కార్మికులతో సహా రోజువారీ కూలీలు కూడా వచ్చి వాళ్ళ ఆకలిని తీర్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని పూర్తి వివరాలు అడిగే ప్రయత్నం చేద్దాం. ఒక్క రూపాయికి వాటర్ ప్యాకెట్తో సహా మొదలు పెట్టుకుంటే టీ కాఫీ ఇవ్వని రోజులలో మీరు కంప్లీట్గా భోజనం ఎలా పెట్టగలుగుతున్నారు? దీని వెనకాల ఉన్నటువంటి మోటో ఏంటి?
సార్ మోటో ఏం లేదు, ఆకలి ఉన్న వారికి ఆకలి తీర్చాలా. అన్నదానం అందరు చేస్తారు, మేము కూడా వింతగా వెరైటీగా చేయాలా, అందరు చేసినట్టుగా చేయకుండా. దానికి మాకు డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు రోడ్డు మీద చేస్తారు, హాస్పిటల్ దగ్గర చేస్తారు, మేము కూడా చేసేది. దానివల్ల పరిసరాలంతా శుభ్రంగా ఉండకపోయేది, మున్సిపాలిటీ వాళ్ళకి ఇబ్బంది అయ్యేది. వాళ్ళు డ్యూటీ దిగేటప్పుడు మేము వచ్చి ఇదంతా చేయడం వాళ్ళకి మంచిగా అనిపించలేదు. సో అది దృష్టిలో పెట్టుకొని మనం ఏదైనా చేస్తే కొంచెం ఒకసారి చేసినాక మళ్ళీ నెక్స్ట్ టైం కొంచెం ఇంప్రూవ్ ఉండాలి కదా అని చెప్పి ఈ కిచెన్ ఆలోచించినాం. అక్కడైతే అన్నం ఇస్తే పొట్లాలలో పెట్టుకుంటారు, మనం ఇస్తుంటే ఇంకోటి వచ్చే వరకు ఆ దగ్గర ఉరుకుతారు. అట్లా చాయిస్ ఉంటుంది. ఇక్కడ చాయిస్ ఉండదు, రూపాయి ఇయ్యాలా రూపాయిగా తినాలా. అక్కడనేమో లైన్లో నిలబడ్డప్పుడు ఏ స్విగ్గీ కానీ ఆటోలు కానీ నిలబడరు, వాళ్ళ బట్టలు చూసి ఏం మనం లైన్లో నిలబడతాం రాబాయ్, ఫ్రీగా అన్నం ఇస్తున్నట్టుగా అట్లా ఫీల్ ఉంటుంది కొంతమంది. ఇక్కడ అట్లేం లేదు, ఎవరైనా కానీ సరే రూపాయి ఇయ్యాలా తినాలి. చాలామంది మన ఛానల్లో చూసినప్పుడు అంటారు, ఆయన మంచి బట్టలు వేసుకుంటు కదా ఆయనకి ఎందుకు రూపాయితోటి ఇస్తున్నా అంటే, జోబులో కట్టలు ఉన్నా కానీ టైంకి అన్నం దొరకుంటే ఆడు బిచ్చగాంతో సమానమే అవునా కదండి. ఇప్పుడు మనం కూడా జోబులో పైసలు పెట్టుకున్నాం, వేరే ప్రాంతంలో పోతే అన్నం ఏడ దొరుకుతాం వెతికి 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 చచ్చిపోతాం.
కానీ ఆ టైంలో మనం ఏదన్నా ఇట్లాంటిది యూస్ఫుల్ ఉంటే బాగుంటుందని నేను ఈ విధంగా ఆకలిగా ఉన్న వారికి అన్నం, బీద వాళ్ళని కాదు, ఆకలి ఉన్నతోటి.
సార్ చెప్పండి, ఈ రోజులలో మీ యొక్క ఆలోచన కావచ్చు, మీ యొక్క ఉన్నటువంటి ఏదైతే చారిటీ ఉందో, అసలు మీరు ఏం చేస్తుంటారు? మీ జీవిత ప్రస్థానం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా దీని వెనకాల?
ఇన్స్పిరేషన్ అంటే చాలా రీసెర్చ్ చేసినామండి. ఇప్పుడు ఇన్స్పిరేషన్ అంటే మనం ఎవరిదైనా ఇన్స్పిరేషన్ తీసుకుంటాం, కానీ ఆయన చేసిన పద్ధతి, ఆయనకున్న వసతులు, వనరులను బట్టి మనకు కూడా ఉండాలి కదా, అట్లా ఉండవు. కానీ ఇన్స్పిరేషన్ తీసుకుంటాం మనం. సో నేను కూడా రీసెర్చ్ చేసేటప్పుడు గౌతమ్ గంభీర్ది చూసిన, 1 రూపీ థాలీ అని ఇస్తున్నాడు. సరే ఇది మన దగ్గర కూడా చేద్దాం బాగుంటుందేమో అని ట్రై చేసిన. కానీ ఆయన క్రికెట్ ప్లేయరు, నేను క్రికెట్ ప్లేయర్ కాదు. కానీ ఉట్టుటిగా క్రికెట్ ప్లేయర్ లాగా ఫోటో దిగి పెట్టుకున్నా, ఇన్స్పిరేషన్.
ఓకే
సో ఆయనను ఫాలో అవుదాం అనుకున్నా, కానీ డబ్బు విషయంలో, స్పాన్సర్షిప్ విషయంలో ఆలోచిస్తే కొంచెం టఫ్ పార్ట్.
ఓకే
కానీ భగవంతుడు ఉన్నాడు, మంచి వాళ్ళకి అన్నం పెడితే ఆయన మంచి దారి చూపిస్తాడు.
ఓకే
మా డోనర్స్ కూడా నాకు సహకరిస్తారు, చాలు ఇద్దరు ముగ్గురిది మంచి కడుపు నిండుతుంది, అంతే ఉద్దేశం. మా సంస్థ 2011లో స్టార్ట్ అయింది, కానీ స్లో స్లోగా స్లో స్లోగా స్లో స్లోగా పనిచేస్తూ వచ్చిందండి. మాకు ఇదే కాకుండా వేరే వర్క్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇది చాలా హిట్ అయిందనమాట.
ఏం చేస్తుంటారు? ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి? మీ వృత్తి ఏంటిది?
నేను హైదరాబాద్ అండి సార్, హైదరాబాద్లో పుట్టి పెరిగిన నేను.
Okay okay
హైదరాబాద్లో పుట్టి పెరిగిన, ఈడ చదువుకున్నా ఐడిపిఎల్ స్కూల్లో. ఐడిపిఎల్ స్కూల్ బంద్ అయిపోయినాక ఇక ఇప్పుడు ఐడిపిఎల్ స్కూల్ తర్వాత అటామిక్ ఎనర్జీ సెంట్రల్ స్కూల్లో చదివిన, పీజీ ఆర్ట్స్ కాలేజ్ సైన్స్ కాలేజ్లో డిగ్రీ చేసిన, తర్వాత బాంబేలో పోయి పీజీ చేసిన.
okay
ఇక ఇవన్నీ జీవితంలో నేర్పించినాయి ఉద్యోగం కోసం.
okay
అప్పుడు మేము జాబ్ చేసి జాబ్ దొరకకపోతుండే, కండక్టర్ జాబ్ దొరికినా చాలరా నాయన అనుకుంటుంటే.
okay
ఇప్పట్లో ఎంత చదివినా కానీ జాబ్ దొరుకుతుందని గ్యారంటీ లేదు, అట్లాంటి Situation ఉంది.
okay.
సో వాటెవర్, ఇక అట్లా జీవితం నడుచుకుంటూ వచ్చింది. సో నేను ఎక్కువ మార్కెటింగ్లో పనిచేసిన, ఇక్కడ కూడా మార్కెటింగ్ జాబ్ చేసిన, తర్వాత వదిలేసిన. 2009 నుంచి ఇట్లా స్వచ్ఛంద సేవ కార్యక్రమం స్టార్ట్ చేసి అనాథులకి, వృద్ధులకి అట్లా చేసుకుంటూ వస్తున్నా.
ఈ అన్న భోజనం, ఈ అన్నం పెట్టడంతో పాటు ఇంకేం ఏమేమి సేవలు అందిస్తారో మీ యొక్క?
ఈ అన్నం పెట్టడంతో పాటు హెచ్ఐవి వాళ్ళకి న్యూట్రిషన్ ఇస్తాము, ఇంకా ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి ఏమైనా సపోర్ట్ చేస్తాము, ఒరిస్సాలో ఉన్న బార్డర్ సైడ్ ఉన్న వాళ్ళకి బట్టలు పంచుతాము. ప్లస్ ఏమంటారు మన జనరల్గా ఎవరన్నా ఎడ్యుకేషన్ కోసం పైసలు లేవని ఉంటే వాళ్ళని కొంచెం హెల్ప్ చేసి ఫండ్ రైజ్ చేసి వాళ్ళ కోసం ట్రై చేస్తాం ఎడ్యుకేషన్ ఇవ్వడానికి, అంతే.
ఓకే
ఇవే చేస్తుంటాం ఇక జనరల్గా అయితే. ఇప్పుడు ఇంకో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం నెక్స్ట్ మంత్ వరకు.
ఓకే
అది స్టార్ట్ చేస్తే కొంచెం ఎడ్యుకేషన్లో పిల్లలకి చాలా అవసరం పడుతుంది. వచ్చే నెల నుంచి బ్రేక్ఫాస్ట్ కూడా పెడుతున్నాం.
ఓకే. అందరూ చెప్తున్నారు you are the founder. మీరు రోజు మీకు ఉన్నటువంటి టైంను కేటాయించి మరి 12 గంటల నుంచి మొదలు పెట్టుకుంటే అక్కడ ఉండే క్లీన్నెస్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సెటిల్మెంట్ అంతా చేసుకొని మీరు 2 గంటల దాకా 3 గంటల దాకా ఉంటారు. మీతో పాటు మీ కుటుంబీకులు ఎవరెవరు సహాయం చేస్తున్నారు? ఇక్కడ వర్క్ చేసేటువంటి వాలంటీర్స్ ఎవరెవరు సార్?
సార్, ఈ స్వచ్ఛంద సంస్థలో పనిచేసే కుటుంబం వేరు, నా కుటుంబం వేరు.
ఓకే.
ఓకేనండి. నేను ఎప్పుడైతే మార్నింగ్ లేచి ఇది వండడం స్టార్ట్ చేస్తామో మా స్టాఫ్ అందరు మా కుటుంబం లాగా అందరు పనికి వస్తారు, కూరగాయలు తెస్తారు, వంట చేస్తుంటారు, ఒకళ్ళు టోకెన్ లెక్క పెడతారు, అట్లా అందరూ చేస్తుంటారు.
ఓకే.
నా ఫ్యామిలీ నాకుంది, నా వైఫ్ టీచర్గా పనిచేస్తుంది, నా పిల్లలు మార్నింగే స్కూల్కి వెళ్ళిపోతారు, అది వేరు. 2 తర్వాత మళ్ళీ యథావిధిగా హెచ్ఐ వాళ్ళ కోసం వాళ్ళకి వీళ్ళ కోసం పని చేస్తుంటాం అన్నమాట.
ఓకే సార్ చెప్పండి, సికింద్రాబాద్లో అనగానే అక్కడ ఉన్నటువంటి టిఫిన్స్ కావచ్చు, మార్నింగ్ టిఫిన్స్ ఉన్నటువంటి ఫుడ్ ఆర్గనైజేషన్, మీరు మాత్రం ఇంకో ఆర్గనైజేషన్ పేరుతోటి అక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్, టీచర్స్ అంతా కూడా వస్తున్నారు. మీరు ఏదన్నా చెప్పగలిగితే ఒక్క సోషల్ మీడియా ద్వారా ఏం చెప్పగలుగుతారు? Beyond donate on the donate food అనే కాన్సెప్ట్ మీద ఏం చెప్పగలుగుతారు? ఆకలి ఉన్న వారి మీద తీర్చడం కావచ్చు, ఎవరి లక్ష్యం, ఎవరైనా చేయొచ్చా అనేది మీద ఏం మాట్లాడతారు మీరు ఫైనల్గా?
వాలంటీర్స్ అంటే చదువుకున్న పోరులంతా పాష్గా ఉండే దగ్గర వాలంటీరింగ్ చేస్తారు.
ఓకే.
ఓకేనా సార్? పాష్గా ఉండాలా, ఆ ఎన్జిఓకి పేరు ఉండాలా, ఆ కార్పొరేట్ స్టైల్ ఉండాలి, అన్నీ గడియారం పెడితే అది ఎలక్ట్రానిక్ ఉండాలా, స్మార్ట్ Watch ఉండాలా, ఆ టైప్ వాలంటీర్స్ ఉన్నారు. ఇక్కడ వచ్చి 2 నిమిషాలు వచ్చి అన్నదానం కోసం నిలబడే వాలంటీర్స్ దొరకలేదు నాకైతే. నేను చాలామంది నిన్న ఒక గంట సేపు వచ్చి లైన్లో నిలబడి అందిస్తే అంటే అందులో ఏమొస్తుంది,
ఓకే.
ఇక అందులో ఏముంటుంది అంటే ఏముండదు. ఇప్పుడు మీలాగా వచ్చి ఎవరైనా మాట్లాడితే వాళ్ళు మాట్లాడితే తెలుస్తుందేమో, కానీ నిజంగా సెల్ఫ్లెస్గా వచ్చి ఇలా చేద్దామనే ఆలోచన అయితే ఎవరికి లేదు.
ఓకే.
అంతా హైటెక్ సిటీ సైడే, సికింద్రాబాద్ సైడ్ ఏం లేదు.
సార్, ప్రతి ఒక్క బర్త్డే రోజు కావచ్చు, యానివర్సరీ సందర్భంగా అక్కడ ఉన్న అనాథాశ్రయాలు కావచ్చు, అక్కడ ఉన్న మూగ శరణాలు వెళ్ళి ఒక్కరోజు మాత్రమే కేక్ కట్ చేసుకొని వాళ్ళకి అన్నదానం పెట్టేటువంటి సంతోషాన్ని కలిగించేటువంటి భార్యాభర్తలు కావచ్చు, కుటుంబీకులు చాలా ఉన్నారు. కానీ నిత్యం కొన్ని రోజులుగా మీరు ఇక్కడ ఉన్నటువంటి అన్నదానం చేస్తున్నారు, అది కూడా ఒక్క రూపాయికి. ఎలా అనిపిస్తుంది మీకు? ఇంతమంది ఆప్తులను ఆదుకున్నటువంటి ఆ ఫీలింగ్ వస్తుందా, లేదంటే ఏ బాధ్యత ఏంటి నాకు?
బాధ్యత ఏం లేదు సార్. ఇప్పుడు ఆడ గుడికి పోతే ఆడ గుడిలో మొక్కుకుంటే మనము బయట దేశం వెళ్ళిపోతామంట, ఈడ మొక్కుకుంటే ఈ పని అవుతుందంట అన్నట్టుగా వాళ్ళకు కూడా చెప్తా, మీరు ఈడ కూడా అన్నదానం చేస్తే మీకు బ్లెస్సింగ్ వస్తుంది, అన్నం వేస్ట్ కాదు.
ఓకే.
మీరు స్పాన్సర్ చేయాల్సింది 10-20 వేలు కాదు, 300 మందికి పెట్టాలన్నా 3000 రూపాయలు అవుతాయి అంతే.
అవును.
నాకు ఇదే చెప్తా, సో that వాళ్ళు కూడా వచ్చి చేసినాక వాళ్ళు ఓన్గా చేతుల మీద ఇచ్చినాక వాళ్ళు తింటుంటే అది చూసి తృప్తి అవుతుంది. బా సాలరా నాయనా, నేను నా బర్త్డేకి ఇచ్చిన. ఎందుకంటే బర్త్డే అయినా ఏ ఫంక్షన్ అయినా పెద్ద పెద్ద ఇండ్లలో చేసుకుంటే ఫస్ట్ కొంచెం అన్నం తీసి బీదలకు పెట్టేసి వస్తుండే.
అవును.
ఫస్ట్ ఇంత పెద్ద అండీలలో వండితే మా ఇండ్లలో అయితే దావత్ అయితే కూడా ఏదైతే కూడా కొంచెం అన్నం తీరా ఫస్ట్ ఆడ బీదలకు పెట్టరాపో, లేకుంటే అలా మిలిచి ఫస్ట్ బంతి అలా పెట్టంటారు. ఎందుకంటే అది భగవంతుడు లాగా అంటారు. అంటే అట్లాంటి వాళ్ళకి పెట్టడం భగవంతుడు వాళ్ళకి మంచి, వాళ్ళు అడిగిరేమో భగవంతుడు వీళ్ళ కోరిక తీర్చినట్టు మన కోరిక తీర్చడని ఆ విధంగా పెడుతుండే.
అవును.
సో నేను కూడా అనుకుంటా వీళ్ళకి కూడా అవకాశం ఇస్తే వీళ్ళు కూడా పాపం బర్త్డే రోజు వాళ్ళకి ఇస్తే వాళ్ళకి కూడా మంచి జరగాలన్న ఆశ అంతే.
ఓకే.
అంతే అండి.
Thank you sir, thank you so much. Madam గారు కూడా ఉన్నారు. వాళ్ళు చేస్తున్నటువంటి పని ఏంటి, లేకపోతే వాళ్ళు ఎప్పటి నుంచి పాల్గొంటున్నారు అడుగు. మేడం, మీ పేరు ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
అండి. నేను ఖైరతాబాద్ నుంచి వచ్చాను.
సుజాత గారు, చెప్పండి మేడం, ఒక్క రూపాయికి టీ రానటువంటి టైంలో, ఒక రూపాయికి కాఫీ పౌడర్ రానటువంటి టైంలో ఏకంగా భోజనాలు పెడుతున్నాడు ఎంతోమందికి.
యాహ్! చాలా గ్రేట్ కదా మరి.
ఓకే,
ఎంత గ్రేట్ అండి. ఎంత శ్రమ కదా! ఒక్కరోజు ఇంట్లో 10 మందికి అన్నం పెట్టాలంటేనే పొద్దున్నే సాయంత్రం వరకు పని చేస్తే గాని పెట్టలేం. మరి ఇంతమందికి అది 12:00 పెట్టేస్తారు ఈయన. చాలా షార్ప్ టైం కదా అది.
అవును అవును
ఎందుకంటే చేస్తారు కానీ అన్నదానం చాలా మంది చేస్తారు కానీ కొంచెం టైం అటు ఇటు అవుతుంది.
అవును
కానీ షార్ప్. నేను ఇక్కడికి థర్డ్ టైమో ఫోర్త్ టైం అనుకుంటా వచ్చాను. సో వెరీ హ్యాపీ. ఏంటంటే 1 రూపీకి ఏమి రావట్లేదు కదా, ఏమొస్తుందండి, ముష్టోడు కూడా తీసుకోవట్లేదు కదా 1 రూపీకి.
అవును.
అలాంటి వాళ్ళు భోజనం చేసి వెళ్తారు. నాకు ఇలా చేయడం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఇష్టం నాకు. మేము కూడా ఈయన న్యూస్ పేపర్లో ఒకసారి రెండు సార్లు చూసి అసలు ఏంటి చూద్దామని వచ్చాము.
ఓకే.
నిజంగానే చాలా బాగా చేశారు. 1 రూపీకి ఏమి రావట్లేని ఈ రోజుల్లో మరి ఫ్రీ అంటే కూడా జనాలు పెద్దగా రారులేండి.
అవును
ఇట్లా బాగుంది. ఆయన నిజంగా చాలా శ్రమ తీసుకొని అందరి కోసం భలే చేస్తున్నారు. ఫస్ట్ టైమింగ్,
అవును.
టిఫిన్ తిన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చక్కగా కడుపు నిండా అన్నం తిని వెళ్తున్నారు. వెరీ వెరీ అసలు నాకైతే ఎంత హ్యాపీగా ఉందో. నేను గబగబా రెడీ అయ్యి వచ్చాను, అందరికి పెట్టాలి, నా చేత అందరికి పెట్టాలి, ఆయన చాలా రోజుల నుంచి చేస్తున్నారు కదా, మనం కూడా చేయాలి అని. చాలాసార్లు మనీ సెండ్ చేస్తున్నాను కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు.
ఓకే.
సరే ఇలా వద్దాము, వచ్చి నేను కూడా పెట్టాలి అంటే చాలాసార్లు అనుకునేదాన్ని కానీ అవ్వేది కాదు, మనీయే సెండ్ చేసేదాన్ని. కానీ ఈసారి ఖైరతాబాద్ గబగబా వచ్చాను. నేను ప్రేయర్ కూడా చేసుకుని వచ్చాను, జీసస్ నేను త్వరగా వెళ్ళాలి, అందరికీ నేను పెట్టాలి నా చేత్తో అంటే అలా చేస్తే అంటే ముందు ముందు వాళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలుస్తుంది కదా, అట్లా చాలామంది తెలుసుకుంటారు.
ఓకే. ఓకే.
నా ఫ్యామిలీ మెంబర్ అందరికీ తెలియాలి ఇలా 1 రూపీకి భోజనం నిజంగా చాలా గ్రేట్ అసలు.
మేడం, ఇక్కడ ఎవరెవరు వస్తుంటారు రోజు? వాళ్ళు కూలీలా, లేదంటే మేము చూసినటువంటి టైంలో ఎవరెవరు వస్తుంటారు ఇక్కడ?
లేదండి, కూలీలే కాదు, నార్మల్ పీపుల్ కూడా, ఇప్పుడు స్టూడెంట్స్ కూడా, అబ్బాయిలు చదువుకునే వాళ్ళు కూడా. ఏమంటే చాలా నీట్గా ఉంది కదా.
అవును
ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలి అంటే నిజంగా వాటర్ సమస్య ఉంటుంది, అంత వాటర్ ఏమైనా తీసుకొస్తారు?
అవును
మా ఆయనకు వచ్చే దాంట్లో వాటర్ కూడా తేవాలంటే ఎంత ప్రాబ్లం అవుతుంది కదా.
అవును
అలా ఏంటంటే వాటర్ వాష్ కూడా చేసుకోవచ్చు, చక్కగా స్పూన్తో భోజనం చేసేయచ్చు.
అవును.
ఇప్పుడు ఏంటి ప్లాస్టిక్ తినొద్దు అంటున్నాను నిజంగానే, అది ఎంత పొల్యూషన్. మరి చెత్త కూడా పడేయాలంటే ఎన్ని డస్ట్బిన్లు కావాలి రోజుకి ఇంత మందికి అంటే. అలా పొల్యూట్ కాకుండా నిజంగా ఇంత మంచి థాట్ వచ్చింది ఈయనకి. స్టీల్ ప్లేట్లో ఇలా చక్కగా స్పూన్తో చెయ్యి కూడా కడుక్కోకర్లేదు, ఇలా స్పూన్తో చక్కగా తినేయచ్చు అన్నం. చాలా హ్యాపీ కదండి, చెయ్యి కడుక్కునే పని లేదు, చెత్త పని లేదు.
అవును.
నిజంగా ఎంత మంచి థాట్ వచ్చిందో ఏంటి, గాడ్ బ్లెస్ చేసి ఎవ్రీ డే ఇంకా స్పాన్సర్స్ ఎక్కువ మంది అయ్యి అందరికీ కూడా అందుబాటులో ఉండాలని నిజంగా కోరుకుంటున్నాను నేను.
ఓకే. అంటే ఒకనొక గంట టైం దొరికితే తప్ప మనం వేరే ఇతర ఇతర యాక్టివిటీ చేయగలుగుతున్నాం. మనం తనను టైం నిబద్ధతతో పాటించి అనేక మందిని గ్యాదర్ చేసి ఎలా అనిపిస్తుంది ఆ ఇన్స్పైర్?
అవును, ఇంత టైం తీసుకోవాలి కదండి, చాలా గ్రేట్ ఇన్స్పిరేషన్ కదండి. అసలు మామూలు ఎవరికి వస్తుంది ఈ థాట్? మామూలుగా ఏముందండి, ప్లేట్లో పెట్టేసి ఇచ్చేయచ్చు, లేకపోతే పాలిథిన్ కవర్లు ఇచ్చేస్తారు. అలా ఇస్తే ఎలా తింటారు వాళ్ళు, ఇబ్బంది కదా.
ఓకే.
ఇలా ప్లేట్లో స్పూన్ పెట్టి ఇలా తినడం అనేది మనం ఇంట్లో తింటున్నట్టే కదా, బయట ఫీలింగ్ అయితే ఏమీ రాదు.
అవును.
నా ఉద్దేశం ఏంటి అంటే ఒకటే, చాలా బాగా మంచి థాట్ వచ్చింది, బాగా చేస్తున్నారు. ఇంకా స్పాన్సర్స్ పెరిగి ఆయన ఇంకా చాలా ఎన్నో చేస్తున్నాను అన్నారు కదా, నిజంగా గాడ్ బ్లెస్ చేసి ఇంకా ఎక్కువ ఎత్తుగా ఆయన ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఆయన కూడా ఇంకా ఎక్కువ మంది మాలాంటి వాళ్ళు ఇంకా స్పాన్సర్స్ ఎక్కువ పెరగాలని కోరుకుంటున్నాను. నేను చేస్తున్న పని అయితే చాలా మంచి పని.
Okay. Thank you madam.
ఇంత ఏంటంటే ఆయన చాలా మంచి టైంలో పెడుతున్నారు. అది 12 o'clock. మేమైతే ఇంత 12 o'clock భోజనం అంటే గ్రేట్ కదండి. అది ఏదో ఒకటి కడుపు నిండుతుంది కదా, ఏం తిన్నా కానీ కడుపే నిండుతుంది కదా.
అవును.
అలాంటిది మంచి టైంలో పెడుతున్నారు ఆయన.
Okay. Thank you madam.
అది మాత్రం Okay okay, God bless చేయాలి ఆయన్ని, ఇంకా ఎక్కువ మంది స్పాన్సర్స్ పెరగాలని కోరుకుంటున్నాను.
Thank you. Okay madam.
నేను ముఖ్యంగా ఇంకో విషయం తెలియజేయాలనుకుంటున్నా ఏంటంటే, భగవంతుడు దయ వల్ల వచ్చే ఫస్ట్ నుంచి, అంటే గాంధీ జయంతి నుంచి అనుకోండి, టిఫిన్ కూడా 1 రూపీకి పెట్టడానికి మేము అన్ని ప్లాన్ రెడీ చేసుకున్నాము. దేవుడి దయ వల్ల మరి దాతలు కూడా ముందుకొచ్చి at least morning time tiffin కోసం అన్న స్పాన్సర్ చేసినా చాలు. సో ఆ విధంగా ఆలోచన ఉందండి మా బ్రేక్ఫాస్ట్ గురించి, 1 రూపీ బ్రేక్ఫాస్ట్ అని.
1 rupee breakfast, lunch and breakfast.
ఆ లంచ్ కూడా 1 రూపీ, బ్రేక్ఫాస్ట్ కూడా 1 రూపీ.
ఏమేం పెట్టాలనే ఆలోచన ఉంది బ్రేక్ఫాస్ట్లో ముఖ్యంగా?
అది చాలా పెద్ద సీక్రెట్ అండి. ఎందుకంటే ఇప్పుడు చెప్తే అందరు ఆలోచిస్తారు. ఇప్పుడే చాలామంది ఇక్కడ నించొని బాబు హలో ఇక్కడ రా అంటారు. అంటే చెప్పండి స్పాన్సర్ చేయాలి, ఏం చేయాలంటే, సార్ 10 రూపాయలు ఇవ్వండి అంటే, నువ్వు రూపాయికి ఇస్తున్నావు ఒక్క నిమిషం అని మొబైల్ తీసి క్యాలిక్యులేట్ చేసి ఏం మిగులుతుందా ఇలా, ఏంది అసలు అసలు నువ్వు ఎందుకు చేస్తున్నావు పిచ్చా నీకు అని అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతుంటారు. ఏం మిగులుతుంది? అన్నిట్లో మిగిలించుకోలేమండి.
ఓకే.
మనకు మిగిలాలంటే ఆ పైన మిగిలాల, కరెక్ట్ ప్లేసు అవన్నీ అట్లాంటి ప్లేస్ చూసుకుంటేనే మంచిది.
ఓకే.
సో నేను అంటా ఏం మిగలదు సార్, మిగలడానికి చేస్తలేము, వేరే వర్క్స్ అన్నీ చేస్తుంటాం, వేరే దాంట్లో డొనేషన్ రేజ్ చేస్తాం. వీళ్ళు పార్ట్ టైంకి వస్తారు, 3-3 వేలు తీసుకుంటారు, చాలా అంతే.
ఓకే.
నలుగురు కడుపు నిండా తింటే వీళ్ళు తృప్తి పడతారు, అబ్బా ఒక అమ్మలాగా నేను సర్వ్ చేసిన, నా మనుషుల్లాగా నేను సర్వ్ చేసిన అనే ఫీలింగ్ ఉంటుంది సార్, అంతే.
జీవితంలో ఏది ఇచ్చినా, ధనం ఇచ్చినా లేదంటే డబ్బు ఇచ్చినా సరిపోదు అని అనుకుంటారు. కానీ అన్నం మాత్రం సరిపోయింది చాలు అనేటువంటి ఒక తత్వం గుర్తుకొస్తా ఉన్నది. దీని గురించి మీరు ఏమంటారు? ఎవరికి ఏమి ఇచ్చినా కూడా ఎంటీఏ, అది డబ్బు రూపేనా ఇంకేది రూపేనా, కానీ నాలెడ్జ్ ఒకటి ప్లస్ ఈ భోజనం ఒకటి చాలు అనే, కడుపు నిండితే మాత్రం చాలు అనేటటువంటి సామెత నాకు గుర్తు వస్తుంది.
అవును సార్.
ఏం మాట్లాడుతారు దాని మీద మీరు?
ఇప్పుడు అన్నిటికన్నా గొప్ప దానం అంటారు అన్నదానం, ఓకేనండి. కానీ అన్నదానంలో కూడా మనం ఏ విధంగా ఇస్తున్నాము, ఆ మనిషిని తక్కువ చేసి చూసిస్తున్నామా, అయ్యే తీసుకురాబోయని ఇస్తున్నామా, లేకపోతే అన్ని మెటీరియల్ పెట్టి నువ్వు తింటేనే నాకు మంచిదని ఇస్తున్నామా, అది కూడా ఉంటుందండి.
ఓకే.
కానీ మేమైతే మర్యాదగా స్టీల్ ప్లేట్లో చెంచా పెట్టి రోజు వాళ్ళు తిన్నది ఎంగిలి ప్లేట్లు మేము కడుక్కొని మళ్ళా ఆ విధమైన ఆతిథ్యంతో చాలా రెస్పెక్ట్ తోటి డిగ్నిటీ తోటి ఇస్తున్నాం కదా, అట్లా ఇవ్వడం నాకు మంచిగా అనిపించిందండి.
ఓకే.
అన్నం ఇస్తున్నాం, అది గొప్ప దానం, కానీ దాన్ని మంచిగా ఇవ్వాలని, అంటే మంచిగా ప్రజెంట్ చేయాలా, డిగ్నిటిఫైడ్గా ప్రజెంట్ చేయాలి, అప్పుడు మంచిగా అనిపిస్తుంది అండి.
డిగ్నిటీ. ఒక ఆశ ఒక్క రూపాయి భోజనం పెడుతున్నటువంటి సికింద్రాబాద్ టౌన్లో అక్కడ ఉన్నటువంటి ఆటో డ్రైవర్లతో పాటు చాలా మంది వచ్చి తన తన ఆకలిని తీర్చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కారుణ్య ఏదైతే కరుణ కిచెన్స్ ఉన్నారో దానికి సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా వైరల్గా మారింది. వారిని అడిగి తెలుసుకుందాం. ఒక్క రూపాయికి దాదాపు బయట టీ నుంచి మొదలు పెడితే వాటర్ ప్యాకెట్ కూడా రానటువంటి పరిస్థితిలో కడుపు నిండా భోజనం పెట్టడానికి గల కారణాలు ఏంటి, లేదంటే ఆ భోజనం స్వీకరిస్తున్న వారు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకున్నాము. సార్, ఏం చేస్తుంటారు మీరు? మీ పేరు ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా?
నా పేరు చింటూ గౌడ్.
ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
నేను హాస్పిటల్ పని చేస్తాను.
ఓకే, ఎలా అనిపిస్తుంది బయట 1 రూపీ కూడా ఏది చాక్లెట్ రాని రోజులలో కడుపు నిండా భోజనం పెట్టేటువంటి కరుణా కిచెన్స్ వారి ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు తెలిసి చాలా బెటరే అనుకోండి. చాలా అంటే చాలా బెస్ట్.
ఓకే
కాబట్టి నేను తినను, ట్రై చేస్తాను ఎట్లా ఉంటుంది ఏం కథ అని దానికోసం ట్రై చేస్తున్నాను. వాసన రాను, ఎట్లుంటాను ట్రై చేయడానికి వచ్చిన కావాలి.
ఓకే
కానీ బెటర్, చాలా బెటర్.
ఓకే ఓకే,
రూపాయి అంటే ఈరోజు ఏం రాదు, కానీ చాలా బెటర్.
అవును.
పేదవాళ్ళకైనా ఎవరికైనా కష్టం చేసే వాళ్ళకి చాలా బెటర్ ఇది.
ఓకే,
తినొచ్చు,
ఎలా అనిపిస్తుంది మీకు వాళ్ళు ఓకే,
బెటర్, చాలా చాలా బెటర్. 1 రూపీ అంటే చాలా చాలా మంది చేస్తాను.
రికమెండ్ చేస్తారా? ओके, क्या काम करते हैं, कहाँ से आया, क्या नाम आपका?
रवि, महाराष्ट्र, नांदेड़।
ओके, हाँ,
लेबर काम पे जाता है इधर से काम पे जो भी काम मिलता है वो लेबर काम पे जाता।
ओके, हाँ, कैसे लग रहा है 1 रुपए को?
इसके लिए खाना अच्छा है, अच्छा है खाना, घर के जैसा खाना है, अच्छा है।
हाँ हाँ, कब से आ रहा आप?
बहुत साल से हूँ इधर मैं, इधर कभी कभी आ जाता हूँ खाने को,
ओके ओके,
ऐसी काम पे आ गया तो इधर आ जाता हूँ।
1 रुपए में नाश्ता नहीं मिल रहे, चाय नहीं मिल रहे, पानी नहीं मिल रहे।
हाँ, कुछ भी माचिस नहीं मिल रहा 1 रुपये में, क्या 1 रुपये में अच्छा है खाना।
సార్, ఈ 1 రూపీ భోజనం ఎప్పటి నుంచి ఉంది? లేదంటే మీరు పక్కనే పని చేస్తున్నారు కదా, రోజు వారి కూలీలు కావచ్చు, అక్కడ ఉండే ఆటో డ్రైవర్లు కావచ్చు, ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఎప్పటి నుంచి వస్తున్నారు?
5 ఏళ్ళు అవుతుంది సార్.
ఓకే, ఎప్పటి నుంచి వస్తున్నారు?
6 నెలలు అవుతుంది.
6 నెలలు అవుతుంది. ఓకే, ఏమేమి పెడతారు ఇక్కడ ప్రధానంగా?
మంచి కర్రీ గిరి మంచిగానే పెడతారు, అట్లేం లేదు.
ఓకే
టమాటా కర్రీ, దమ్మిడి కర్రీ, ఒక జిలేబీ, అరటిపండు గిడితిపండు అన్నీ ఇస్తారు.
ఓకే ఓకే, ఎంతమంది వస్తారు రోజుకి? ఎంతమంది వచ్చేవారు?
150 మంది వస్తారు.
150 మంది. ఓకే, ఏమన్నా చెప్తుంటారా, మాట్లాడుతుంటారా ఏదన్నా?
అంతే, తింటారే వెళ్ళిపోతారు.
ఓకే.
मेरा नाम शिवम पांडे है, मैं यूपी से बिलोंग करता हूँ। यहाँ हैदराबाद में मैं 4 साल से रह रहा हूँ एंड सिकंदराबाद में मेरा ड्यूटी तो उधर है, बट अभी मेरा ऑफिस इधर पे हो गया है। तो भी आज कल भी मैं एक्चुअली आया था इधर पे एंड आज भी आया हूँ। आज मेरा सेकंड डे है इधर। तो अच्छा है ये Karuna Kitchen जो है, लोगों को 1 रुपीज़ में, 1 रुपीज़ में खाना सर्व कर रहे हैं। I think it's better than.
उसका चैरिटी को कैसा डिफेंड करता है? 1 रुपए में टी और कॉफ़ी नहीं मिल रहा और पानी का पैकेट नहीं मिल रहा, कैसे डिफेंड करते हैं आप कुछ?
अच्छा है, 1 रुपीज़ में मतलब आपको अगर हाफ लीटर भी अगर आप वाटर बॉटल लेने जा रहे हो तो भी आपको 10 रुपीज़ में मिलता है मार्केट में। 1 लीटर लोगे तो आपको 20 रुपीज़ मिलेगा, बट आपको 1 रुपीज़ में आपको खाना सर्व कर रहे हैं, वो सबसे अच्छा है और टेस्ट भी काफ़ी अच्छा है, बहुत अच्छा है।
సికింద్రాబాద్ స్థానంలో ఉన్నటువంటి ఇటువంటి ప్లేస్లలో దాదాపు వందలాది మందిగా వచ్చి భోజనం చేస్తుంటారు. కేవలం అన్నదానాల పేరు మీద చేయకుండా కేవలం వారికి తోచినటువంటి 1 రూపీ మాత్రమే తీసుకొని మేము భోజనం పెడుతున్నాం. మాకున్నటువంటి దానిలో మేము పెడుతున్నందుకు మేమంతా సంతోషంగా ఉన్నాం. మా ఫ్యామిలీ అంతా కూడా దేవుని దయ వల్ల బాగుందని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఎవరైతే దాని ఇన్స్పిరేషన్గా ఎవరు ఉన్నటువంటి సేవగా ఎవరైతే ఉన్నారో, గంగోలీ ఎవరైతే ఉన్నారో, వాళ్ళకు తోచినటువంటి వాళ్ళు చేస్తున్నప్పటికీ నాకు తోచినంత దానిలో నేను చేస్తున్నాను. నా యొక్క జన్మకు అర్థమైనటువంటి నేను ఎన్నో జాబ్లతో పాటు ఎన్నో పనులు చేశాను. కానీ ఆ పనిలో ఉన్నటువంటి ఇవ్వనటువంటి సంతృప్తి, ఇవ్వనటువంటి హ్యాపీనెస్ నాకు ఈ పని చేయడంలో హ్యాపీనెస్ ఇస్తుంది, సంతృప్తిని ఇస్తుంది. నాకున్నటువంటి జీవితాన్ని ఇలా గడపడానికి దీంతో పాటు ఈ యొక్క అన్నదానం భోజనం ఫ్రీతో పాటు అక్కడ ఉన్నటువంటి ఏదైతే హెచ్ఐవి పేషెంట్స్ ఉన్నారో, క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారో, లేదంటే దీనస్థితిలో ఉన్నటువంటి అవస్థలో ఉన్నటువంటి హాస్పిటల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తోచినంత బెడ్షీట్లతో సహాయం చేయడం కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, వాళ్ళకు తోచినటువంటి పైసలతో పాటు మెడిసిన్స్ ఇవ్వడం కూడా నేను చేస్తుంటాను. నాకంతా కూడా నాకున్నటువంటి తోడు, నాకున్నటువంటి బలమే నన్ను ముందుకు నడిపిస్తుంది చెప్పేసి ఇక్కడ ఉండే నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ భానుతో కలిసి సురేష్, Hittv, సికింద్రాబాద్ నుంచి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.